AV NEWS కి స్వాగతం. అయినవిల్లి జడ్పీటీసీ సభ్యులు గన్నవరపు శ్రీనివాసరావు పి గన్నవరం నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించిన సందర్భంగా అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్న అంబాజీపేట మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్స్, గ్రామ శాఖ అధ్యక్షులు, సచివాలయ కన్వీనర్లు, బూత్ కమిటీ కన్వీనర్లు, బూత్ కమిటీ ఉపాధ్యక్షులు, సోషల్ మీడియా వారియర్స్, గృహ సారథులు, నాయకులు, కార్యకర్తలు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజ అనంతరం గన్నవరం శ్రీనివాసరావు మీడియా సమావేశంలో మాట్లాడారు.
నా రెండు చేతులు జోడించి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు నేను ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తని, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని ఈరోజు జగనన్న గారు ఈ పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గా నియమించినందుకు ఆయనకి హృదయపూర్వకంగా నా రెండు చేతులు జోడించి ఆయనకి శిరసు వంచి ఆయనకి పాదాభి నమస్కారములు నేను తెలియజేసుకుంటున్నాను. అలాగనే నా కుటుంబ పక్షాన కూడా ఆయనకి హృదయపూర్వకమైన ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు, నేను ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా జగనన్న వెంట ఉంటాను, జగనన్న కోసమే నా ప్రాణం ఇస్తానని ఈ సభాముఖంగా అలాగే మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను. మరి జగనన్న గారు ఎంతో కృషితో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అదే విధంగా నేను ఈ రోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకు గర్వపడుతున్నానంటే చాలా సాదాసీదైనటువంటి వ్యక్తిని, చాలా సామాన్యుణ్ణి, అలాంటి సామాన్యుణ్ణి ఈ పి గన్నవరం నియోజకవర్గానికి మరి కోఆర్డినేటర్ గా నియమించినందుకు మరి నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే మా నాన్నగారు అభిమానులు కీర్తి చేసిన గన్నవరపు సూర్యనారాయణ గారు, మా నాన్నగారు అభిమానులు చాలా మంది ఉన్నారు, వారందరి తరపున మరి ఒకసారి హృదయపూర్వకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి నా శిరసు వంచి ఆయనకి పాదాభి నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్, జై Jagan, YSR Congress party, YSR Congress party, Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్.
వైఎస్ఆర్ పార్టీ మొన్నటి ఎన్నికల తర్వాత రాబోయే ఎన్నికలకి సమరశంఖం పూరించడానికి ఇది నాందని మీకు తెలియజేస్తూ, ఇవాళ ఇండియన్ పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నటువంటి, రాబోయే తరాలకి మార్గదర్శకమైనటువంటి మహోన్నత నాయకులు. ఈవేళ మీడియా సృష్టించిన నాయకులు జగన్ గారి మీద, ఆ పార్టీ నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారు.
రాజకీయాల్లో మరి ముఖ్యంగా బ్లేమ్ గేమ్ అనేది ఇప్పుడు ఆర్డర్ ఆఫ్ the day. పూర్వం వ్యక్తుల యొక్క గుణగణాలను బట్టి, వారి కుటుంబ చరిత్రను బట్టి, వారు దేశానికి చేసిన సేవలను బట్టి రాజకీయాల్లోకి వచ్చేటటువంటి వారు. ఈవేళ పార్టీ ముసుగులో ఇతర పార్టీల వాళ్ళు మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ వ్యాఖ్యానాలు చేస్తున్నారు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఈవేళ బీసీలకి మరి రాజ్యాధికారం అంటే ఏంటో రుచి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎన్నో పార్టీలు వచ్చాయి, వెళ్ళాయి. ఎప్పుడు కూడా ముఖ్యంగా శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఏ విధమైనటువంటి రాజ్యాధికారం కూడా ఇవ్వనటువంటి పార్టీల యొక్క పాలేరుతనాలు చేయించుకునే తప్ప, పల్లకీలు మోయించుకునే తప్ప మాకు ఏ విధమైనటువంటి దిశానిర్దేశం చేయలేదు, రాజ్యాధికారంలో వాటా ఇవ్వలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి మరి 7 అసెంబ్లీలు అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి, రాజ్యసభలో అయితేనేమి, అలాగే కౌన్సిల్లో అయితేనేమి, అనేక మరి ముఖ్యంగా రూరల్లో ఉన్నత పదవులను ఇచ్చి మాలో ఒక నాయకత్వ పటిమని పెంపొందింపు చేసినటువంటి మహోన్నత వ్యక్తి. రేపు వచ్చే ఎన్నికల్లో, జమిలీ ఎన్నికల్లో మా సత్తా ఏంటో చూపిస్తాం. ఇక్కడ కోనసీమలో ముఖ్యంగా ఎస్సీ బీసీల యొక్క ఐకమత్యంతో జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం. యువకులంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే విషయం, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో 30-40 సంవత్సరాలు ఉంటారు. రాబోయే కాలంలో ముఖ్యంగా విద్యా వైద్యం విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి మహోన్నత వ్యక్తి. ముఖ్యంగా మీకు వెస్ట్ గోదావరిలో జంగేటి జాహ్నవి అనే ఒక అమ్మాయిని, వ్యవసాయ కూలీని మరి ఏరోస్పేస్ లో అమెరికాలో నాసాలో 1,50,00,000 రూపాయలతో చదివించారు. ఈవేళ ఆవిడ సునీత విలియమ్స్ లాగా మరి అమెరికాలో ముఖ్యంగా స్పేస్ లోకి వెళ్ళి ప్రపంచ దేశాలకు సేవ చేసే భాగ్యం ఆయన అతి పేద కులంలో పుట్టినటువంటి అమ్మాయిని చదివించారంటే రాబోయే కాలంలో అనేక మంది ఇంజనీర్లు, అనేక మంది డాక్టర్స్ మా కులం నుంచి వస్తారు. ముఖ్యంగా 1947లో మా తాతగారు కుడుపూడి సూర్యనారాయణ గారు శెట్టిబలిజ కులాన్ని బీసీలో చేర్చడం వల్ల ఈవేళ మేమంతా కూడా ఎంతో ఉన్నత చదువులు చదువుకుని గ్రూప్ 1 IAS IPS అవుతున్నాం. అంచేత జగన్మోహన్ రెడ్డి గారు కాపాడవలసిన బాధ్యత మన కమ్యూనిటీస్ అన్నింటిలోనూ కూడా దళిత బడుగు బలహీన వర్గాల మీద ఉంది. రాబోయే కాలంలో మనం రాజ్యాంగ ఫలాలని కూడా సంక్షేమంగా పొందాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని రేపు ఎన్నికల్లో గెలిపించుకోవాలని చెప్తూ మరి thank you very much sir, thank you అన్నారు. అలాగే గన్నవరపు సీను గారు చాలా ఉన్నతమైన వ్యక్తి. వారి తండ్రి గారితో నాకు పరిచయం ఉంది. రాజకీయాల్లో మరి తొక్కవోని విశ్వాసంతో నీతికి నిజాయితీకి మారుపేరుగా వారి కుటుంబం ఉంది కాబట్టి సీనును కూడా మరి మేమందరూ కూడా ఆశీర్వదించేది ఏంటంటే తప్పకుండా రాజకీయాల్లో పైకి రావాలి, మీరు అందరికీ కూడా ఆదర్శంగా ఉండాలని కోరుతూ thank you very much, thank you and all.
P Gannavaram నియోజకవర్గ కోఆర్డినేటర్ గా నియమించినటువంటి మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంచేతంటే గన్నవరపు శ్రీను గారు తండ్రి గారు గన్నవరపు సూర్యనారాయణ గారు ఈ అల్లవరం ఐనవిల్లి మండలంలో ఎంతో పేరుగాంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి తనయుడు గన్నవరపు శ్రీను గారికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఈ పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఒక సామాన్య కార్యకర్తకి ఇంత మహోన్నతమైనటువంటి గౌరవం కల్పించిన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.